వెంకటాపురం మండలం వాజేడు మండలం ఉన్న రోడ్డు ఇక్కడ నుంచి భద్రాచలం వరకు వెళ్తే అసలు అంత దారుణమైన రోడ్డు నేను ఎక్కడ చూడలేదు. నేను ఇప్పుడు రావడానికి బయలుదేరితే గంట పట్టింది ఇక్కడికి రావడానికి. జస్ట్ జగన్నాథపురం పోయి ఇంతమంది మంత్రులు ఉండి ఏం చేస్తారు? ప్రజల ప్రాణాల మీద వాళ్ళకు శ్రద్ధ లేదా? ఏ రాత్రిపూట అవసరాల మీద మనం వెళ్తాం, అంబులెన్స్లు వెళ్తే ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉంటారు. అట్లాంటి పరిస్థితులలో ఏం చేస్తుంది ప్రభుత్వం? దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2 ఏళ్ళు అయిందో వాళ్ళు పరిపాలన చేయబట్టి ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేరు, ప్రతిదీ మోసం. మళ్ళీ ఇప్పుడు వస్తారు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతారు. ఇట్లాంటి వాళ్ళకు మనం బుద్ధి చెప్పాలి ఓటు ద్వారా. అప్పుడే వాళ్ళ దిమ్మ తిరిగి అరే ప్రజలు మమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారని వచ్చి పనులు జరిగింది అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఏటూరు నాగారం స్లిప్వే, దాని తర్వాత రెండో ఫేజ్లో నిన్న జరిగిన ఎన్నికల్లో 14వ తారీఖు.